పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, మాఘమాసము, శుక్లపక్షము, ఆదివారము, విధియ తిథి రాత్రి ఒక గంట నాలుగు నిమిషముల వరకు ఉన్నది. శతభిషం నక్షత్రము రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషముల వరకు ఉన్నది. అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషముల నుంచి నాలుగు గంటల తొమ్మిది నిమిషముల వరకు ఉన్నవి. వర్జము ఉదయము ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉన్నది. పునర్వర్జ్యము మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము సాయంత్రము నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషముల నుంచి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉన్నది. ఈరోజు భానువారం అవటం వల్ల ఆదివారము రాముడి ఆరాధన చేయటం చాలా విశేషము. శ్రీరామరక్షా స్తోత్ర పారాయణ చేయటము, రామాలయ దర్శనం చేసుకోవటము చాలా విశేషము. రామనామ స్మరణ చేయటం ద్వారా రామానుగ్రహం కలుగుతుంది. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు.